హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక నిల్వ పచ్చడి చేసుకుందాం. అదేంటంటే పచ్చిమిరపకాయలతో ఆవకాయ పచ్చడి చేద్దాం నాన్న. వాటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు నాన్న. ఇవి శుభ్రంగా సాల్ట్ వాటర్ వేసి కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టినాను. ఇవి ఇవాళ ఇట్లా ఇదో ఇట్లా కట్ చేసుకోవాలి. ఇందులో ఇత్తనాలన్నీ ఇవి మొత్తం తీసేసిన, ఇత్తనాలు మొత్తం తీసేసిన. వీటికి 5 నిమ్మకాయలు, ఇది జ్యూస్ తీసుకోవాలి. ఇవి ఒక 4 ఎల్లిపాయలు నాన్న. ఎల్లిపాయలు ఇందులో సగము కచ్చాపక్క మిక్సీ చేసుకుందాం. ఇవి 1 స్పూను మెంతులు ఈ స్పూన్ తోటి, 3 స్పూన్లు ఆవాలు, 1 కప్పు కారం పొడి 3 మ్యాంగో నాన్న, హాఫ్ కప్పు సాల్ట్. ఇప్పుడు మనం వేయించుకున్న మెంతులు ఈ ఆవాలు పౌడర్ చేద్దాం నాన్న మిక్సీ. ఈ ఎల్లిపాయలు కూడా కొద్దిగా కచ్చాపక్క మిక్సీ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చేస్తా చూపిస్తా. ఈ నిమ్మరసం తీసి పెట్టుకుందాం నాన్న. ఇప్పుడు బాండ్లు పెట్టినాము. పెట్టి పచ్చడికి ఈ కప్పుతోన 2 కప్పులు ఆయిల్ పోసేద్దాం నాన్న. 2 కప్పులు ఆయిల్ పోద్దాం. ఈ లోపల మనం ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు వేసేద్దాం. జీలకర్ర ఆవాలు వేసి ఇప్పుడు మనం కచ్చపక్క ఎల్లిపాయలు మిక్సీ చేసుకున్నాం కదా, ఇది స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి వేసేద్దాం. ఇది చల్లబడ్డ తర్వాత మిగతా ప్రాసెస్. మనం పోపు పెట్టుకున్న ఆయిల్ చల్లగా అయ్యే వరకు ఈ ప్రాసెస్ చేద్దాం నాన్న. ఈ మిరపకాయలు మనం కట్ చేసుకుని ఇందులో వేసేస్తాం. మిరపకాయలు మొత్తం ఇందులో వేసేద్దాం. ఇప్పుడు కారం నాన్న, 1 కప్పు కారం, అరకప్పు సాల్ట్, ఇది మెంతులు, ఆవాలు వేయించుకొని పౌడర్ చేసుకుందాం. ఇది పసుపు, ఇవి ఎల్లిపాయలు నాన్న. ఇవి మంచిగా పచ్చడి మంచిగా ఊరిన తర్వాత ఎల్లిపాయలు మంచిగా ఉంటాయి నాన్న. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఏం చేద్దాం, ఇదంతా కలిపేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి ఈ మసాలా అంతా కలిసేటట్లు కలిపేద్దాం నాన్న. ఈ లోపల మనకి ఇది చల్లబడుతుంది. మనం ఇప్పుడు తీసుకున్న నిమ్మరసం కూడా వేసేద్దాం. ఇదంతా చక్కగా కలిపేద్దాం. ఇది చల్లగా అయిన తర్వాత వేసేద్దాం. ఈ మసాలా అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న ఆయిల్ కూడా చల్లగా అయిపోయింది, పూర్తి చల్లగా కావాలి. ఇప్పుడు ఏం చేద్దాం, ఇందులో వేసేసుకుందాం. ఆయిల్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, ఇదంతా కలిపేద్దాం. ఇది మొత్తం ఆయిల్ పట్టేటట్లు కలిపేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇది మిరపకాయలు అని కారం కూడా ఏముండదు నాన్న, అందులో విత్తనాలు అన్నీ తీసేసినాం కదా. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది నాన్న. చపాతీకి, దోశకు అన్నిటికీ చాలా బాగుంటుంది నాన్న. ఇదేం చేద్దాం, ఒక 2-3 గంటల తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక మనం బాటిల్ తీసుకొని బాటిల్ లోపల స్టోర్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది, బయట పెట్టుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపేద్దాము. ఈ టైంలో మనకేమన్నా కొంచెము పులుపు, ఉప్పు, కారం తక్కువ అనిపించిందంటే యాడ్ చేసుకోవచ్చు. ఒక 2-3 గంటలు ఇట్లా పెట్టేస్తే మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఉప్పు, కారం ఏమన్నా పులుపు కూడా తక్కువ అనిపిస్తే నిమ్మకాయ జ్యూసు వేసుకోవచ్చు. ఇలా మొత్తం పెట్టేసాము. ఒక 2 గంటల తర్వాత చూస్తాం.
2 గంటల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం ఇట్లా బౌల్లోకి పెట్టేసుకుందాం, గాజు బౌల్లోకి పెట్టేసుకుందాం. ఇంకా రేపైతే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా ఎలా ఉందో చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకు, చూసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు అండి. Thank you బేటా. అంతా పెట్టేసుకో. పచ్చడంతా గాజు బాటిల్లోకి పెట్టేసినాను. కొద్దిగా టేస్ట్ చేద్దాము. గిన్నె చట్నీ తీసిన గిన్నెల్ని టేస్ట్ చేద్దాం. బ్రౌన్ రైస్ నాన్న ఇది. ఇంకా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాము. కరెక్ట్ సరిపోయినాయి నాన్న. పులుపు, ఉప్పు, కారము నేను చేసుకున్న కొలతలు మొత్తం సరిగ్గా సరిపోయినాయి. మీరు కూడా చూసుకోండి నాన్న, చూసుకొని చేసుకోండి. చాలా బాగుంది నాన్న, సూపర్ ఉంది.